స్తోత్ర వందనాలు చెల్లించుకొస్తున్నాం. దయగల దేవుడా, కృపగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వజీవాధిపతి, మీకే స్తోత్ర వందనాలు. మా ప్రభా, నాయన మీకు స్తోత్రాలు తండ్రి. కృప చొప్పున జ్ఞాపకం చేసుకుని సన్నిధి ఇచ్చారు ప్రభా. ఈ సమలేఖనం తెచ్చాం, లేఖనం మీద మేము బిడ్డలు ఉంచిన వాడు నీ దాసుడు దయతో కృపతో నీ లేఖనంలో నాతో మాతో మీరు మాట్లాడి నీ స్వరం వినిపించిన నన్ను మమ్మల్ని వారు మంచి వినేచి విగ్రహించి అనుసరించే మనసు నాలో మాలో ప్రతి ఒక్కరికి ప్రసాదించి మీరే మహిమ పొంది దీవెన దయచేయమని యేసయ్య పేరిట అడుగుతున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. కూర్చుందామండి, అందరం స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. పిల్లారా, ఇక్కడ ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు ఈ లేఖనంలో మనకు కనబడుతున్న పిల్లల విషయం, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. లేఖనం చెప్తా ఉంది పిల్లరా, దేవుడు ధనవంతుడై ఉండి మన నిమిత్తము ఏం చేశాడటండి, ఆయన దరిద్రుడయ్యాడు అని లేఖనం చెప్తా ఉంది. ఆయన ఎవరు? ధనవంతుడైన ఆయన ధనవంతుడై ఉండి ఆయన మన నిమిత్తం ఏం చేశాడు? దరి-, దరిద్రుడయ్యాడు. ఎందుకు మనము దరిద్రులము? దేవునికి స్తోత్రం కలుగునుగా. మనం ఎవరమండి? దరిద్రులమై ఉన్నాము. మానవాళి దరిద్రులైపోయారు. ఎందుకు దరిద్రులు? దేవుని బిడ్డలారా, ఎప్పటి నుంచి దరిద్రులు అని అంటే పిల్లలు ఏదేను తోటలో పిల్లలు ఆదాము అవ్వల కాడ నుంచి దరిద్రులమైపోయాం. ఎప్పటి నుంచి అంటే ఏదేను తోటలో ఆదాము ఆది మానవుల నుంచే దరిద్రులమైపోయాం. కారణం, ఆది మానవులు పిల్లలు ఏమండి, దేవుని మాటను వినక తినొద్దన్న పండు తినటం ద్వారా, చేయొద్దన్న ఆ పనిని చేయటం ద్వారా వారు ఏమైపోయారు? దేవుని దృష్టిలో దేవునికి దూరం అయిపోయారు, శాపగ్రస్తులైపోయారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అంతవరకు వారికి పాపం అంటే ఏం తెలియదు, సిగ్గంటే తెలియదు. అంతవరకు వారి వారి పరిస్థితి ఎలా ఉందంటే మరణం అంటే తెలియదు, బాధ అంటే తెలియదు. పిల్లలు ఏమండి, చెమట అనేది పిల్లలు వారి జీవితంలో పట్టలేదు. అంతా కూడా ఎలా ఉందంటే పిల్లలు ఒక చిన్న పరలోకంగా వారి జీవితం పిల్లలు సాగిపోయింది. నిజమైతే పిల్లలు ఆలోచించే కారణం ఏంటంటే వారు దేవుని మాట విని ఆ సరిహద్దులు దాటకుండా ఉన్నంతకాలం, సరిహద్దులు దాటిన తర్వాత వారి పరిస్థితి పిల్లలు అగోచరమైపోయింది. సరిహద్దులు దాటక ముందు వారు ఏమండి నాది అన్నారు, అంటే నాలో నుండి తీయబడింది నాది అని ఒకరినొకరు హత్తుకున్నారు. సరిహద్దు దాటిన తర్వాత అది ఇది అని పిల్లలు ఏమండి వేరైపోయారు. ఏమైపోయారండి? ఇద్దరు కూడా పిల్లలు వారి మధ్య వేరుపాటు వచ్చేసింది. అంతకుముందు నాది అన్నారు, ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు? అది ఇది అని పిల్లలు వేరు పిల్లలు వచ్చేసింది. పిల్లలు అది వారిలో ఉన్న దారిద్ర్యము, దరిద్రులైపోయారు వాళ్ళు. ఆ మాట వినకపోవటం ద్వారా, ఆ యొక్క పిల్లలు సరిహద్దు దాటటం ద్వారా. స్తోత్రం చెప్దామండి.
గట్టిగా చెప్దామండి. అయితే దేవుని సంగమా, ఇక్కడ మనం లేఖనం చూస్తున్నప్పుడు లేఖనం మనం చెప్తా ఉంది, ఆయన ధనవంతుడు, మనమే దరిద్రుడు. మన నిమిత్తం ఆయన ఏం చేశాడండి? దరిద్రుడైపోయాడు. అందుకే భక్తులు అంటారు, ధనవంతుడై ఉండి యేసయ్యా దరిద్రుడై ఇలా పుట్టాడయ్యా, ధనవంతుడై ఉండి యేసయ్యా దరిద్రుడై ఇలా పుట్టాడయ్యా, మరి లేచాడు మరణించాడు, మరి లేచాడు నీ నా పాప విమోచనకై, నీ నా పాప విమోచనకై, నీ నా పాప విమోచనకై, నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెప్పుతా వేణుము వినవయ్యా, ఎవరో తెలుసా యేసయ్యా, చెప్పుతా వేణుము వినవయ్యా. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం. ధనవంతుడై ఉండి యేసయ్యా దరిద్రుడయ్యేలా పుట్టాడయ్యా, రూపురేఖలు కోల్పోయాడు. అంటే నేనా చేసిన పాపం కొరకే. దేవుని బిడ్డలారా, మనం చేసిన పాపం నిమిత్తం ఆయన దరిద్రుడై పిల్లలను పుట్టాడు. ఎందుకంటే దరిద్రులం మనం. అందుకే లేఖనం చెప్తా ఉంది చూడండి, ప్రకటన గ్రంథంలో పిల్లలకి స్పష్టంగా అక్కడ చెప్పబడిన మాటను మనం చూసినప్పుడు పిల్లలు చూడండి, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పదిహేడు వచనం చదవండి. మూడు పదిహేడు.
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవునై ఉన్నావని
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడను దిగంబరుడవునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నానని ఆ ధనవృద్ధి చేసి ఉన్నావని
ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువలేదని ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువలేదని అనుకొనుచున్నావు, చెప్పుకొనుచున్నావు.
ఆ చెప్పుకొనుచున్నావు.
నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అన్ని
నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు. చాలా అందరూ దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇక్కడ లవొదికయ సంఘముల గురించి ప్రభు చెప్తూ ఇక్కడ అంటున్నారు, నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, దిగంబరుడవు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్దామండి.
వీళ్ళు ఏమై ఉన్నారటండి? మానవ జాతి ఎలా ఉంది? దౌర్భాగ్యం, ఇంకెంత భయంకరమైన జీవితం మరొకటి దౌర్భాగ్య స్థితి, మరొకటి దిక్కుమాలిన వాడు. ఇలా దిక్కే లేదు, ఎవరు లేరు చెప్పండి? దిక్కు లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. ఎందుకంటే సర్వ సృష్టికర్త అయిన దేవుని విడిచిపెట్టేశారు, దిక్కుమాలిన వాడు. పిల్లలేమండి? మూడవది పిల్లరా, వీళ్ళు దరిద్రులు. వీళ్ళు ఎవరు చెప్పండి? అందరు వినాలి. కరుణకుమారి గారు కళ్ళు తెరిచి వినండి. దరిద్రులు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయి. ఏమంటే గ్రుడ్డివారు, దిగంబరులై ఉన్నారు. ఇదండి మానవ జాతి యొక్క స్థితి. అయినా మానవ జాతి అనుకుంటుంది, నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకుంటుంది. దేవునికి స్తోత్రం కలిగి, నాకేమీ కొదువు లేదు అని చెప్పుకుంటుంది. కాదయ్యా, నీకు కొదువు లేకపోవటం కాదు, నీ పరిస్థితి, నీ స్థితిగతి ఏంటంటే ఇదే. ఏంటిది? దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడు, దరిద్రుడవు, గుడ్డివాడవు. దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, ఎవరి దిగంబరుడవు. మొత్తం ఎన్నున్నాయి? ఏంటండి చెప్పండి? దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడు, దరిద్రుడు, గుడ్డివాడు, దిగంబరుడు, ఐదు. దేవునికి స్తోత్రం కాదు, హల్లెలూయా. రెండు సార్లు పైకి స్తోత్రం. అందుకే యేసు పిల్లరేమండి ఐదు గాయములు పిల్లరేమండి ఆయన పొందారు. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. రెండు సార్లు పైకి స్తోత్రం చెప్తాం, గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తాం. పిల్లరేమండి రెండు చేతుల్లో పిల్ల రెండు గాయాలు, రెండు కాళ్ళలో రెండు పిల్లరేమండి గాయాలు, తలకు పిల్లరేమండి ముళ్ళ కిరీటం గాయం. ఏమండి ఆయన చనిపోయిన తర్వాత ప్రక్కలో బల్లిపోటు. ఈ గాయముల ద్వారా ఆయన ఏం చేశాడు? రక్తమును ఆయన కార్చాడు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఎందుకంటే ఇంకో ఈ స్థితి, మన దౌర్భాగ్య స్థితి ఎంత ఉంది చెప్పండి? ఐదు. మన స్టేటస్ ఎంత? ఐదు. మన స్కేల్ ఎంత? ఐదు. మానవాళి స్కేల్ మనం చేస్తున్నాడు, మానవాళి స్కేల్, మానవాళి యొక్క జీడిపి ఎంత అంటే ఫైవ్. దేవుని బిడ్డలారా అందరూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిల్లలేమంటే ఫైవ్. ఇదంతా కూడా దరిద్రపు పిల్లలేమండి స్థితి. ఇదంతా ఏం చెప్పండి? దరిద్రపు స్థితి. దరిద్రులమై పిల్లలేమండి, దరిద్రం పిల్లలు లోకంలో దరిద్ర గుట్టోళ్ళండి. ఎవరు దరిద్ర గుట్టోళ్ళు, ఎవరు ధనవంతులు పిల్లలు లోకానికి తెలియదు. పిల్లరా లోకం చెప్ప లేఖనం చెప్తా ఉంది, అందరూ దేవునికి స్తోత్రం కలుగునక, హల్లెలూయా. ఎవరు అందరండి? మునుపు దూరస్తులైన వారందరూ. ఎందరండి? మునుపు దూరస్తులైన అందరూ కూడా దౌర్భాగ్యులైన. దేవునికి స్తోత్రం కలుగు, హల్లెలూయా. రెండు సార్లు పైకి స్తోత్రం. అందుకే పిల్లరా, ఆయన సమీపస్తులందరూ కూడా పిల్లలు ఏమై ఉన్నారు? ఇక్కడ లేఖనం చెప్తా ఉంది, దాన్ని కూడా మనం చూద్దాం. ఒక మాట చూసి మనం ముందుకు వెళ్దాం. చూడండి, ఆ ప్రకటన గ్రంథమే రెండవ అధ్యాయము, రెండవ అధ్యాయము పిల్లలు తొమ్మిదవ వచనం చదవండి.
నీ శ్రమను దరిద్రతను నేనెరుగుదును, అయినను నీవు ధనవంతుడవే.
నీ శ్రమను దరిద్రతను నేనెరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. దేవునికి స్తోత్రం కలుగును. అందరం స్తోత్రం చెప్దాం. ప్రభు చెప్తున్నాడు పిల్లలేమండి, నీ శ్రమను ఎవరికి చెప్తున్నాడు ఈ మాట? పిల్లలేమండి, స్ముర్న సంఘానికి చెప్తున్నాడు ఈ మాట. ఎవరు చెప్తున్నాడండి? స్ముర్న సంఘానికి ఈ మాట ప్రభు చెప్తున్నాడు. నీవు దరిద్రుడవి కానీ నువ్వు ధనవంతుడవు. గట్టిగా చెప్తామండి, నువ్వు దరిద్రుడవే కానీ నీవు ఇప్పుడు ఏం చెప్పండి? ధనవంతుడు. కారణం ఏంటి? క్రీస్తు నమ్మక ముందు నువ్వు దరిద్రుడవు, క్రీస్తులోనికి రాక ముందు నువ్వు దరిద్రుడు. ఇప్పుడు క్రీస్తులోకి వచ్చిన తర్వాత నువ్వేమైనావు? దరిద్రులము కాదు, ఇప్పుడు ధనవంతులం. దేవునికి స్తోత్రంగా. ఒక అయ్యగారు చెప్తారు, కూటికి గతి లేకపోయినా కూటికి తక్కువ లేదంటాడు. పాస్టర్ గారి గురించి చెప్తాడు ఆయన, కూటికి గతి లేకపోయినా కూటికి తక్కువ లేదంటాడు. దేవునికి స్తోత్రం గారు. సమస్తమును కూడా మనం ఎరిగిన వారమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు స్థలాలకి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లారా. ఏమండి కనుక లేఖనం పిల్లరా చెప్తున్న ఈ మాటలు మనం చూసినప్పుడు ఇంకా చాలా గొప్ప విషయాలు పిల్లలండి ఇక్కడ కనబడుతున్నాయి. చూడండి పిల్లారా, ఆ యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఏమండి చూడండి, యెషయా గ్రంథము పిల్లరా ఆ నలభై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం చదవండి.
దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోవుచున్నది.
దీన దరిద్రులు నీళ్లు వెతుకుతున్నారు, నీళ్లు దొరకక వారు నాలుక దప్పి చేత ఎండిపోవచ్చున్నది.
యెహోవాను నేను వారికి ఉత్తరమిచ్చెదను.
యెహోవాను నేను వారికి ఉత్తరమిచ్చువాడని. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తుంది? దీన దరిద్రులు నీళ్లు వెతుకుతున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక.
దప్పి చేత
ఎవరు ఎవరు ఈ దీన దరిద్రులు? ఈ దీన దరిద్రులు నీళ్లు వెతుకుతున్నారటండి. ఏం చేస్తున్నారు? నీళ్లు వెతుకు, నీరు దొరకక వారి నాలుక ఏం చేస్తుంది చెప్పండి? దప్పిక చేత ఎండిపోవచ్చున్నది. స్తోత్రం చెప్దామా? గట్టిగా చెప్దామా? ఎవరి దీన దరిద్రులు అని అంటే పిల్లరా, సృష్టికర్త అయిన దేవుని విడిచిపెట్టి సృష్టమను ఆరాధించే పిల్లలు వీరు ఏమై ఉన్నారు? దీన దరిద్రులై ఉన్నారు. ఆత్మీయ ఆశీర్వాదములు కాక పిల్లరా లోక సంబంధులుగా జీవించే పిల్లవారు ఏమై ఉన్నారు? దీన దరిద్రులై. ఈ దీన దరిద్రులు ఏం చేస్తున్నారు? ఈ దరిద్రులు ఏం చేస్తున్నారు? దీనులై ఏమంటాడు? ఏం వెతుకుతున్నారు వీళ్ళు? నీళ్ళను వెతుకుతున్నారు, కానీ వీళ్ళకు నోళ్ళు దొరకడం లేదు అంటాడు. యెహోవానైన నేనే వారికి ఓ జీవాన్ని ఇస్తాను. స్తోత్రం చెబుదామా? ఎంత దయగలిగిన వాడండి. స్తోత్రం చెబుదామండి, హల్లెలూయా. యెహోవా ఆయన నేనే ఇస్తాను వారికి నీళ్లు, నేను ఇస్తాను, సాయం చేస్తాను, నేను వాళ్ళని విడిచిపెట్టను. స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా.
నేను విడిచిపెట్టాను, నేను విడిచిపెట్టాను. ఇదండి ప్రభు చెప్తున్న మాట. దేవునికి స్తోత్రం కలుగు. హల్లెలూయా. అందుకే చూడండి యాభై ఐదో అధ్యాయము యెషయా యాభై ఐదు ఒకటి చదివినప్పుడు పిల్లల మాట పిల్లలండి, ఓ పిల్లలు సెలవిచ్చు చెప్పండా, దప్పికొనిన వారులారా నీళ్ళ యొద్దకు రండి, రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి, రండి, రూకలు లేకపోయినను ఏమియు నీయకయే ద్రాక్షారసమును పాలను కొనుడి.
దప్పిగొనిన వారలారా, దప్పిగొనిన వారలారా, నీళ్ళ యొద్దకు రండి. రూకలు లేని వారలారా, మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రండి, రూకలు లేకపోయినను ఏమియు ఇయ్యకయే ద్రాక్షారసమును పాలను కొనుడి.
దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. రెండు స్థలాలకి స్తోత్రం చెబుదాం. దప్పికొన్న వారులారా నీళ్ళ యొద్దకు రండి, రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనం చేయుడి. ఏమండి, రండి, రూకలు లేకపోయినను ఏమి నీయకయే ద్రాక్షారసమును పాలమును పాలను కొనుడి. స్తోత్రం చెప్తామండి, గట్టిగా చెప్దామండి. హల్లెలూయా. ప్రభు చెప్తున్న మాట ఇక్కడ మనకు అర్థమవుతుందండి. జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇందులో ఉన్న మాట మనం చూస్తున్నప్పుడు పిల్లలేమండి, దప్పికొన్న వారులారా అని చెప్తూ పిల్లలేమండి, ఆ రూకలు లేని వారులారా అని చేసి మాట పలకబడుతుంది. ఏమండి, దప్పికున్న వారు ఎవరు? ఈ దప్పికున్న వాళ్ళు దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. ఏమండి, దేవుని వెతకాలి, అయ్యో మంచిలో మనం సాగాలి, ఓ ఇష్టానుసారమైన జీవితం కాదు, ప్రభు చిత్తానుసారమైన జీవితం జీవించాలని పిల్లరా, ఈ జీవితానికి ఒక పరమార్థం ఉండాలని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని అంటున్నాడు, రూకలు లేక ఈ దేవునికి స్తోత్రం కలిగి. ఎందుకంటే దరిద్రులు కాబట్టి వీళ్ళ దగ్గర ఏమి లేదండి, రూకలు లేవు. ఏమి లేవండి, రూకలు లేవు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఏమి లేవండి, రూకలు లేవు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. బ్యాంకోడైనా సాయం చేయాలంటే ఏముండాలి చెప్పండి? ఏమి లేకుండా బ్యాంకోడు చేస్తాడండి? మరి ఏమీ లేదు పిల్లలు, ఆయన ఏమిస్తాడు? అందుకే పిల్లరా ఆయన అంటాడు, దేవుని బిడ్డలారా భక్తులు అంటారయ్యా ఏమండి, నీకు ఇచ్చుటకు మా యొద్ద ఏమీ లేవు అంటారు. దేవునికి స్తోత్రం కాదు. హల్లెలూయా. పెదవులు మాత్రమే ఉన్నాయి, ఏమీ లేవు. ఏమి లేవంటారు భక్తులు? మా పెదవులు తప్ప నీకే మా దగ్గర ఏమీ లేవు అని చేసి అంటున్నాడు. చివరికి వచ్చారు దేవుని బిడ్డలారా ఆలోచించండి. అందరం దేవునికి స్తోత్రం చెప్తారు. అంటే నోటి మాటలు తప్ప ఇంకా అంతకన్నా ఏమీ లేవయ్యా. ఏమి లేవు, నోటి మాటలు తప్ప, నోటి మాటలు తప్ప ఏమీ లేవని చేసి అనడం ఏంటండి? నోటి మాటలు తప్ప ఏమీ లేవని చేసి అనడం ఏంటి ఏమండి? జాగ్రత్తగా ఆలోచన. నోటి మాటలు తప్ప ఏమీ లేవు. మాటలే చెప్తావయ్యా, మాటలు ఏదో మాటలు అంటారు తప్ప ఇంకా అంతకన్నా ఏమి లేవని చేసి వీళ్ళు చెప్పేస్తున్నారు. ఏ నోటి మాటలు తప్ప ఇంకేమి లేకపోవడం ఏంటి? దీని అనుకున్న అర్థమే నోటి మాటలు తప్ప పిల్లరా అంటే. పైగా అంటారు, అయ్యా మేము దేవుని వెంబడేస్తామంటే అలాగంటే ఎలాగంటే మంచిగా చెప్తాం, మా మాట ఆడితే మాట వింటలే అని అంటుంటారు. చెప్పడం మాత్రం చాలా చక్కగా చెప్తారు, కానీ అలా ప్రవర్తించగలుగుతారా? ప్రవర్తించలేరు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. చూడండి, చాలా మంది దేవుని బిడ్డలను ఆలోచించండి, కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు ఆడతారటండి. అబద్ధాలు ఆడటంలో ఏం చేయలేదు చెప్పండి? కళ్ళు కూడా ఆర్పరు. అంతలాగా చక్కగా అబద్ధాలు, కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు పిల్లలు ఆడేస్తూ ఉంటారండి. పిల్లలు అంటే వారు పిల్లలండి ఆ తప్పునే పిల్లలు ఒప్పుగా చెప్పగలరు, కానీ ఒప్పును మాత్రం ఒప్పుకోలేరు, ఒప్పు చేయలేరు, వాళ్ళ వల్ల కాదు. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఏం చేయలేరండి? ఒప్పు చేయడం వాళ్ళ వల్ల కాదు, అంత తప్పే. స్తోత్రం చెప్దామండి. తప్పులు చేయాలి తప్ప ఒప్పులు చేయడం వాళ్ళ వల్ల కాదండి. ఒప్పులని వాళ్ళ వల్ల ఏది మాత్రం కూడా కాదు. ఒప్పులు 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 వాళ్ళ వల్ల ఏమాత్రం కూడా అవ్వదు. ఏం చేసినా తప్పులే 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 అవుతాయి తప్ప ఒప్పులు అవ్వవు అసలు. స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం. ఆయన సన్నిధిలో ఉంటున్న మనం ఈ సంగతిని పిల్లలు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. పిల్లరా, కుడికైనా ఎడమకైనా తొలగని స్థితిని పిల్లరా మనం కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. తప్పులు చేయడమే కానీ ఒప్పులు చేయడం మనిషి వల్ల పిల్లలు కాదు, అది దరిద్రత. స్తోత్రం చెప్దామండి. దరిద్రత అంటే ఏంటి చెప్పండి? తప్పులే తప్ప ఒప్పులు చేయలేడు. ఏమంటే చెడే తప్ప మంచి చేయలేడు, అబద్ధమే తప్ప నిజం మాట్లాడలేడు, అసత్యమే కాదు తప్ప సత్యం మాట్లాడలేడు, సత్యమును గ్రహించలేరు. ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలుగ చేస్తుంది. పాడు చేసుకునే జ్ఞానమే కానీ బాగు చేసుకునే జ్ఞానం లేదు. స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. పాడు చేసుకునే జ్ఞానమే కానీ బాగు చేసుకునే జ్ఞానం లేదు. స్తోత్రం చెప్దామండి. చెడు చేసే పిల్లల జ్ఞానం కానీ మంచి చేసే జ్ఞానం లేదు. అంత నాశనం చేసుకునే జ్ఞానమే కానీ పిల్లలు ఏమండి ఓ సమకూర్చుకునే జ్ఞానం పిల్లల మనిషి దగ్గర లేదు. స్తోత్రం చెప్దామండి. అందుకే దరిద్రుడు. స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. రెండోసారి పైకి స్తోత్రం చెప్దాం. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక విషయాన్ని పిల్లలు మనం అర్థం చేసుకోవాలి. ఏమనంటే ఓ పిల్లరా, ఏమండి మరి యెషయా గ్రంథం ఇందులో ప్రకటన గ్రంథంలో ఉన్నట్టుగా దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. ఏమండి ప్రకటన గ్రంథంలో ఆ లవొదికయ సంఘమునకు చెప్పినట్టుగా ఏమండి ఆ నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకుని ఉన్నా, నాకేమీ కొదువు లేదని చెప్పుకొనుచున్నావు అని చేసి అంటాడు. ఏమండి అంటే ఈ లవొదికయ సంఘము ధనం కలిగిన సంఘమే కదా అని అంటే ధనం కలిగిన సంఘమే. మరి ధనం ఉన్న సంఘాన్ని ధనం లేని సంఘం అని, దరిద్ర సంఘం అని ప్రభు ఎలా చెప్తున్నాడో మా వినాలి. అందరూ కూడా వినండి. అందరూ దేవునికి స్తోత్రం. ఈ ధనవంతుల సంఘం మా వినాలి, అందరూ కూడా వినాలి. ధనవంతుల సంఘం అని ఇక్కడ ప్రభువే చెప్తున్నాడు పిల్లలు. కానీ దరిద్రుల సంఘం, దరిద్రులైన వాళ్ళని గురించి ప్రభువే చెప్తున్నాడు. కారణం ఏంటి?
ఈ వేరియేషన్ ఏంటంటే పిల్లరా, ఈ లోక సంబంధమైన ధనము పిల్లరేమిటి కలిగి ఉండటమే పిల్లరేంటి సౌభాగ్యము కాదు. దేవునికి స్తోత్రం కలుగును. ఈ లోక సంబంధమైన ధనము పిల్లలను కలిగి ఉండటే సౌభాగ్యము కాదు. అంటే మనుషులు అక్రమం చేతను, అన్యాయం చేతను, దుర్మార్గం చేతను, అంటే క్రమము లేకుండా పిల్లలు సంపాదించినది అది అక్రమం, అది నిలవ. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. క్రమము కలిగి అంటే దేవునికి లోబడి ఆయన చెప్పినట్టుగా పిల్లలు చేస్తే ఆ ద్వారా పిల్లలు వచ్చే ఆశీర్వాదాలు, ఆస్తిపాస్తులు అవన్నీ కూడా క్రమం. స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఆయన లేకుండా ఏం చేసినంత అక్రమం, ఆయన లేకుండా ఏం చేసినట్టు అక్రమం, ఆయన ఉండి చేసినదంతా క్రమం. స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. ఆయన చెప్పినట్టుగా చెయ్యాలి. ఏం చేయాలి చెప్పండి? ఈ లోకంలో అంతే డిఫరెన్స్, అంతకన్నా ఏం లేదు డిఫరెన్స్. స్తోత్రం చెప్దామా? ఆ పిల్లల వ్యత్యాసం ఏంటంటే ఆయన చెప్పినట్టుగా ఆయన ఎదురు భయభక్తులతో ఆయన మార్గంలో, ఆ నీతిలో, ఆ యొక్క పిల్లలేంటి సత్యములో నడుస్తూ పిల్లలేంటి జరిగించాలి. ఏ ఎండకా గొడుగు పెట్టి ఇష్టం వచ్చినట్టు పిల్లల్ని జరిగిస్తే పిల్లలు ఏమండి అది పిల్లల ఆశీర్వాదం కాదు, అది కొంత అది పిల్లలు ఏమండి నీకు క్షేమాన్ని ఇవ్వదు. రేపొద్దున్నది పిల్లలండి నీ పిల్లల దగ్గర కూడా ఉండదు. ఒకవేళ నీ దగ్గర ఉండకుండా పోవచ్చేమో చెప్పలేము, అది నీ నుండి పోవచ్చేమో, నీ పిల్లల దగ్గర నుంచి పోవచ్చు, ఏమవుతుందో ఎలాగవుతుందో ఏమో చెప్పలేము. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. రెండు స్థలాలకి స్తోత్రం చెప్దాం. కాబట్టి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఆయన సన్నిధిలో ఉంటున్న మనమందరం కూడా ఆలోచించాల్సిన గొప్ప విషయం ఏంటంటే, దేవుని సంఘం ఒక్కసారి ఆలోచన చేయండి పిల్లరా. మనమందరం కూడా పిల్లలు ఆలోచించాల్సిన గొప్ప విషయం పిల్లరా ఏమండి, ఆయన చెప్పినట్టుగా చేయటం వల్లనే, ఏంటి చెప్పండి, ఆయన చెప్పినట్టుగా చేయటం వల్లనే అదే మన జీవితానికి పిల్లలేమండి క్షేమాన్ని ఇస్తుంది. ఆ ఆస్తులే కానివ్వండి, ఆ అంతస్తులే కానివ్వండి, ఆ హోదాలే కానివ్వండి, ఆ యొక్క పరపతులే కానివ్వండి, అన్నీ సుస్థిరంగా నిలబడతాయి. స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. పిల్ల పిల్ల తరం క్షేమం చూస్తూ ఉంటారు, పిల్ల పిల్ల తరం పిల్లలేమండి అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఆయన లేకుండా పిల్ల అనగా ఆయన చిత్తానుసారంగా కాకుండా ఇష్టానుసారంగా చేసి సంపాదించింది ఏదైనా సరే ఆయన చెప్పకుండా ఆయన మార్గంలో కాకుండా ఇష్టానుసారమైన మార్గంలో చేసి సంపాదించిందంతా కూడా క్షేమమునివ్వదు. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. రెండు స్థలాలకి స్తోత్రం చెప్దాం గట్టిగా దేవునికి స్తోత్రం. మనుషులు ఎప్పుడు కూడా ఆలోచించరు, ఎదిగామా లేదా, నాలుగు డబ్బులు ఉన్నాయా లేదా, తిన్నామా లేదా, ఏమండి తిరుగుతున్నామా లేదా, ఇదే ఆలోచిస్తారండి మనుషులు. అయితే పిల్లలు ఏమండి, ఆ రేపు పొద్దున్న ఏదో కష్టం వస్తాయి, ఆ పిల్లలు ఏదో బాధ వస్తాయి, ఇంకా రకరకాల జాగ్రత్త కదనండి. ఏం చేస్తారండి, రకరకాలు రకరకాలు. స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. రకరకాలు రకరకాలుగా పిల్లలు మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం పిల్లరా అలాగ పిల్లలు ఆలోచించే వారం పిల్లలంటే కాకూడదు. దేవుని బిడ్డలారా ఏమండి, ఓ పిల్లరా దరిద్రతను సంపాదించుకునే వారం కాకూడదు. పిల్లరా ఏమండి, ఆ యొక్క సౌభాగ్యమును సంపాదించుకునే వరం కావాలి. ఆయన చెప్పినట్టుగా మనం పిల్లల ఈ లోకంలో జీవిస్తూ చేసినట్టయితే ఇంకా ఆయన ఎలా చెప్తే ఇంకా అలాగే చేసి చేసి పిల్లరా, అది కష్టమైన నష్టమైన ఇరుకైనా ఇబ్బంది అయినా అది వ్యాధి అయినా పిల్లలు ఏదైనా సరే ఎంత భయంకరమైన ఆయన మార్గాలు విడిచిపెట్టకూడదు. స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. రెండేసార్లు బగేస్తాం. దేవుడు ఇది చేయొద్దు అని అన్నాడు. కష్టమైనా సరే పిల్లలు అయ్యో వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళతో ఉండకపోతే ఎలా, వీళ్ళతో ఉండకపోతే ఎలా, వాళ్ళతో నడవకపోతే ఎలా, వీళ్ళతో నడవకపోతే ఎలాగా అని పిల్లరా దాని గురించి ఆలోచించకూడదు. వాళ్ళు పెట్టిన తినకపోతే ఎలాగా, అయ్యో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకపోతే ఎలాగా, వాళ్ళతో పాటు ఉండకపోతే ఎలా, ఇలాంటి ఏది కూడా మనం ఆలోచించకూడదు. ఆ దేవుడు చెప్పాడు, ఆయన మార్గంలో సాగిపోవాలి. స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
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 లోకం చూడండి, మనల్ని దరిద్రులు చేయటానికే లోకం ఏం చేస్తుందండి, సాతాను యొక్క ప్రోత్సాహంతో అని చెప్తాను. ఏమంటే మేము పెట్టింది ఎందుకు తినరండి, ఏం చేయాలి, మేము పెట్టింది మీరు ఎందుకు తినరండి, మీరు పెట్టింది మేము ఎందుకు తినాలరా, మేము మీరు పెట్టింది మేము ఎందుకు తినాలరా. అందరూ జాగ్రత్తగా వినండి. అందరూ దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నేను ఒక విషయాన్ని అడుగుతాను, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా విని పిల్లలు చెప్పండి. పూర్వం ఇక్కడ వాళ్ళు అక్కడ కానీ అక్కడ వాళ్ళు ఇక్కడ కానీ భోజనం చేసేవారు కాదు, అవునా కదా? వాళ్ళ ఇంట్లో వెళ్ళి భోజనం చేసేవాళ్ళు, వీళ్ళు అట్లా ఏ కారణం ఏంటి? కారణం ఏంటండి? దేవుని బిడ్డలారా ఆలోచించండి. అందరం దేవుని స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
గట్టిగా చెప్దామా?
హల్లెలూయా.
రెండో స్థలకి చెప్దామా?
హల్లెలూయా.
ఏంటయ్యా కారణం అంటే దేవుని బిడ్డలారా ఆలోచించండి పిల్లరా. ఏమండి, అసలు వంట అనేది ఒక ఔషధం లాంటిది. అంటే పిల్లలు ఏంటది వంట అనేది ఒక మందు. ఏంటండి మందు అంటే ఏంటది? మెడిసిన్. ఏంటండి అది? మెడిసిన్. డ్రగ్స్ అంటే ఇంకా అన్నింటిలోకి వచ్చేస్తాయి, కానీ ఓన్లీ ఫర్ పిల్లలు మెడిసిన్ అంటే ఓ దాంట్లోకి వస్తుంది అనుకోండి, మందుల్లోకి వస్తుంది మెడిసిన్ పిల్లరా. ఈ మెడిసిన్, ఈ ఆహారం, ఈ ఆహారం తీసుకునేటప్పుడు మనకు కావాల్సిన దాన్ని మనం ఏం చేయాలి, మన ఆరోగ్యానికి సంబంధం. మన బీపీ ఉందనుకోండి ఉప్పు తగ్గించుకోవాలి, షుగర్ ఉందనుకోండి ఏం చేయాలి, పంచదార తగ్గించుకోవాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి అలా ఉంటాయి. అంతేగాని పిల్లలు అంటే ఇష్టానుసారంగా తీసుకున్నాం అనుకోండి ఏమైపోతే ఉన్నది పిల్లలు అంటే కలుపుతుంది, ఈ దేహం అంతా పాడైపోతుంది, చాలా దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడుతుంటుంది. స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
మనం అలా ఉండక దేవుని సన్నిధిలో పిల్లల అతి జాగరూకంతో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగి.
హల్లెలూయా.
అలాగే పిల్లరా, అదైతే ఎలాగైతే తినొద్దని చేస్తున్నారు దాన్ని బట్టి అలాగే ఇష్టం లేదు మానేస్తాం అంతే. స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
ఏమండి? కానీ లోకం ఏం చేస్తుంది పిల్లల, మన చేత అలా తినిపించి ఏమండి మనల్ని దేవునికి దూరం చెయ్యాలని చేసేది ప్లాన్. స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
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 దేవునికి దూరం చెయ్యాలని దాని ప్లాన్. కనుక పిల్లరా, దేవునికి దూరం చెయ్యాలనే దాని ప్లాన్ని మనం మా పిల్లలు ఏమండి ఎదుర్కొని మనం ప్రభువునందు బలముగా నిలవాలి. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. కనుక పిల్లలు ఆలోచన చేయండి. ఏమండి, ఓ పిల్లరా, ధనము పిల్లరా సంపాదించడం కాదు, మొదటి ఏం సంపాదించాలి? ఆశీర్వాదం సంపాదించాలి. ఏం సంపాదించాలంటే ఆశీర్వాదం. ఆశీర్వాదంతో పిల్లల ఐశ్వర్యాన్ని సంపాదించాలి. ఏం చేయాలండి? ఆశీర్వాదం ఐశ్వర్యం. అలాగే పిల్లల ప్రవర్తనను బట్టి ఆయన చెప్పినట్టుగా చేయటం ద్వారా ఇవన్నీ కూడా మనకు లభించబడుతుంటాయి. ఆ లభించబడేది మనకు మంచిది. స్తోత్రం చెప్తామండి, హల్లెలూయా. ఆ లభించబడిందే మనకేమైంది చెప్పండి మంచిది. అంటే ఆయన లేకుండా ఆయన లభించలేక, ఆ లభించబడకుండా ఆయన మార్గంలో పిల్లలు సంపాదించకుండా ఆయన చెప్పినట్టుగా చేయకుండా ఏదేదో చేసే చేసి పిల్లలు ఏమంటే గొప్పవారం అయిపోయాం అనుకుంటే పిల్లల దానివల్ల ప్రయోజనం ఎక్కువ కూడా లేదు. అటువంటి స్థితిని మనం కలిగి ఉండడం మంచిది కాదు. దేవునికి స్తోత్రం కలిగి మనం పిల్లల దరిద్రులమై ఉండగా ఇప్పుడు మన నిమిత్తం ఆయన ఏం చేశాడు చెప్పండి? దరిద్రుడయ్యాడు. దేవునికి స్తోత్రం. మనల్ని ధనవంతులు చేయడానికి ఆయన ఏం చేశాడు చెప్పండి? దరిద్రుడయ్యాడు. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. మనల్ని ధనవంతులు చేయడానికి. కానీ పిల్లరా ఏమండి, పిల్లలు ఈ లోకంలో కలిగి ఉన్న డబ్బు, ఈ లోకంలో హోదాలు ఇవన్నీ కూడా మరి ఏమండి ఇది కూడా ఆ ఐశ్వర్యమే కదా అని అంటే పిల్లలు అది ఏ రీతిగా వచ్చింది, అదే రీతిగా సంపాదించారు. దేవుని దేవునికి లోబడకుండా దేవుని మార్గంలో ఆయన ఇష్టానుసారం సంపాదించింది. అదే మాత్రం కూడా పిల్లలు ఏమండి ప్రయోజనకరము కాదు. అందుకే లేఖనం చెప్తా వాడి ఆస్తి అక్కరకు రాదు అని చేసి స్తోత్రం చెప్దామండి. వారి ఆస్తి ఏమవుతుందండి? అక్కరకు రాదు. చాలా మంది చూడండి, చనిపోయేటప్పుడు వారి ఆస్తి వారిని కాపాడలేని పరిస్థితి. దేవునికి స్తోత్రం కలిగి. అయితే మనము దేవుని యొక్క చిత్త ప్రకారము పిల్లలు సాగి దేవుని యొక్క మార్గములో సంపాదించినట్టయితే ప్రతిదీ కూడా మనల్ని ఏం చేస్తుంది చెప్పండి? గడ్డి పూస కూడా మనల్ని కాపాడుతుందండి. దేవునికి స్తోత్రం కలిగి. అది ఇది కూడా కాదు, ఏదైనా మనల్ని ఏం చేస్తుంది చెప్పండి? కాపాడుతుంది. ఏదైనా మనకు ఉపయోగపడుతుందండి. ఏదైనా సరే దేవుని బిడ్డలారా వినండి, అందరం దేవునికి స్తోత్రం చెప్దామని. చాలా మంది అంటారు, ఒక మాట అంటారండి, ఏమంటే చూడండి, తినే బియ్యం మీద మన మన పేరు ఉందనుకోండి, ఆవిడ మన దగ్గరికి వచ్చి మన ఇంకా అది మనం ఎవరిని ఎవడో మన దగ్గర నుంచి తీసేయలేడు అని. దాని మీద పేరు ఎలా వస్తుందిరా? దాని మీద పేరు ఎలా వస్తుంది? ఇదిగో కష్టపడి దేవుడు చెప్పినట్టుగా మార్గంలో పిల్లలు సంపాదిస్తే అది మనదే, అది ఎవడో పిల్లలు తీయడు. దేవునికి స్తోత్రం. ఎవడైనా తీసుకెళ్ళిపోయినా అదే వచ్చేస్తుంది. అది దాని కథ. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎవరైనా తీసేసినా కానీ ఏమని చెప్పండి? నిజమే. దేవుని బిడ్డలారా ఆలోచన, మందసం ఇశ్రాయేలీయులది. ఎవరిదే?
ప్రభు వారికి ఇచ్చాడు. వారి పితరులను బట్టి మందసం ఇశ్రాయేలుది. ఫిలిష్తీయులు తీసుకెళ్ళిపోయి పిల్లలేమండి ఆ దేశంలో పెట్టుకుంటే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఆ పిల్లలు ఏం చేశారండి? ఇస్రాయేల్ సరిహద్దులు భూభాగంలో కాపు చెప్పేశారు. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎవడును ఏ రీతిగాను పిల్ల మన యొద్ద నుంచి తొలగించని పిల్ల తొలగించలేని శాశ్వతమైన దాన్ని పిల్లలేమండి మనం సంపాదించుకోవాలి. అందుకే ఈ మార్గం, ఈ మార్గంలో పిల్ల మన సంగతి అలాంటి శాశ్వతమైన ధనాన్ని మనం సంపాదించుకుంటా ఈ లోకంలో ఉండదు, ఆ పరలోకంలో చేరుకో. ఎంత గొప్ప జీవితం అండి. దేవునికి స్తోత్రం కలిగి అదే నిజమైన పిల్లలేమండి ఓ ఆశీర్వాదకరమైన జీవితం, అదే సౌభాగ్య జీవితం. లేకపోతే పిల్లలేమండి మిగతాదంతా దరిద్ర జీవితమే. దరిద్ర జీవితాన్ని కలిగి ఉంటాం, ప్రయోజనం ఏముంది? ఆ ధనమును కలిగి ఉంటే పిల్లలు మంచిది. అలాగ మనం సాగిపోదాం. దేవుడు యొక్క వాక్యం దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. మనం పిల్లరా ధనవంతులు అవ్వాలని పిల్లరా దరిద్రులమైన మన స్థానంలోకి ప్రభు వచ్చి దరిద్రుడుగా ఈ లోకంలో పిల్లలుండి లా మన నిమిత్తం కల్వరి శిలువలో ఆయన తన ప్రాణము దానం చేశాడు. మనల్ని మన దారిద్ర్యం నుంచి దరిద్రం నుంచి విడిపించడానికి. కనుక పిల్లరా ఆయన ఇచ్చు కృపలను బట్టి మనం మరలా తిరిగి ధనవంతుల మట్టుకై దేవుని సన్నిధి సిద్ధపడదాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయను ప్రభువా అని ప్రార్థన.